Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. చాలా మంది ఇలాగా అడుగుతూనే ఉన్నారు, ఇక అక్క మంచి వీడియోస్ చేయండి, మంచి వీడియోస్ చేయండి అనేసి. మంచి వీడియోస్ అంటే పండగలకు కానీ, ఎటన్నా ఊరు వెళ్ళినప్పుడు కానీ, మేము ఎలా పండగలు చేసుకున్నాము, ఎలా ఊరు వెళ్ళాము, ఏ ఊరు వెళ్ళాము అనేసి ఇవి తీస్తానే ఉంటాను కదా. ఇక ఇంట్లో అంటే రెగ్యులర్గా చేసుకునే పనులే ఎక్కువగా ఉంటాయి.
చే
నాకు తెలిసి కూర ఒకటే రోజుకొక విధంగా వండుకుంటాము కదా, ఇక అదే చేంజ్ అవుతూ ఉంటుంది.
చాలామంది చేస్తున్నారు కదా వ్లాగ్స్ కూడా, అందుకని వాళ్ళల్లో కూడా నేను ఒకదాన్ని అనమాట.
యూట్యూబ్లో కొంతమంది సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఇంకా ప్రయత్నించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనమాట. నేను నేను కూడా ప్రయత్నిస్తూనే ఉంటాను. సక్సెస్ అవుతామో లేమో ఇక దేవుడి దయ అంతే.
మీకు తెలిసిన
చిన్న ఏదైనా కంటెంట్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. వీలైతే చేయటానికి ఖాళీగా ఉన్నప్పుడు ప్రయత్నిస్తాం అనమాట. మా ఆయన అయితే మ్యాక్సిమం ఖాళీగా ఉండరు. నాకు వీడియో తీసేవాళ్ళు కావాలి, పక్కన యాక్టింగ్ చేసేవాళ్ళు మంచి వాళ్ళు ఉంటే వీడియోస్ ఖచ్చితంగా చేయొచ్చు. కానీ మనకి మనుషులు లేరనమాట. మీకు ఏదన్నా ఐడియా కనుక వస్తే మా ఆయన ఇంటికాడ ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు చేస్తామన్నమాట. ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం యూట్యూబ్లో కొంచెం తొందరగా సక్సెస్ అవ్వాలంటే ఎక్కువగా షార్ట్స్ పెడితే సరిపోతుందేమో.
ఆ
వీడియోలు నచ్చితేనే కదా కొంచెం పెద్ద వీడియోలు కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, లేకపోతే లేదు. మ్యాక్సిమం అయితే ఫుల్ వీడియోస్ కన్నా షార్ట్ వీడియోసే బాగా వైరల్ అవుతాయి. ఇక ఇంట్రెస్ట్ ఉంటే ఎవరో ఎవరో ఫుల్ వీడియోస్ చూస్తారు అంతే నాకు తెలుసు అయితే. ఇక ఇప్పుడు దాకా నేను చెప్పిన దానికి ఇక ఆ వీడియోకి పెద్దగా సంబంధం లేకపోయి ఉండొచ్చు, ఎవరు ఏమనుకోవద్దు. ఇక నాకు కెమెరా ఆన్ చేసి మాట్లాడాలంటే ఎట్లనో అనిపిస్తుంది. కొంచెం మా ఇంట్లో టీవీ బాగా పెడుతుంటారనమాట. ఇక ఆ డిస్టర్బెన్స్ కూడా ఏం చెప్పినా వినిపించదని నేను పెద్దగా ఏం మాట్లాడుతూ ఉండను. మామూలుగా వీడియోస్ తీసుకున్న తర్వాత మంచిగా ఎడిట్ చేసుకోవచ్చులే, తర్వాత మళ్ళీ మంచిగా వాయిస్ ఓవర్ చెప్పుకోవచ్చులే అనేసి ఇక అట్లా తీసుకుంటూ ఉంటాను అనమాట వీడియోలు.
మీకు ఎవరికైనా
ఎవరికైనా పెరుగు అంటే ఇష్టమా? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఇక పాలైతే తాగుతాను, నెయ్యి తింటాను, పాల మీద మీగడ తింటాను. కానీ ఇలా పెరుగు అయితే అస్సలు తినను అనమాట. ఆ వాసనే పడదు, ఎట్లనో అనిపిస్తుంది. ఇక ఎండాకాలం వచ్చింది కదా, ఇక పాలైతే తీసుకుంటున్నాం అనమాట. ఇక తీసుకొని ఇక అర లీటర్ తీసుకొని సగం అయితే మా ఖుషి తాగటానికి ఉంచుతున్నాను అనమాట. ఇక సగం అయితే తోడు పెడుతున్నాను. ఇక అందులో పెరుగు ఉంటుంది కదా, పెరుగు గడ్డగడ్డాక ఆ పై మీగడ అనేది తీసి ఇక నెయ్యి అయితే చేశాను అనమాట. స్మెల్ అయితే చాలా మంచిగా వచ్చింది, నాకు చాలా ఇష్టం నెయ్యి స్మెల్ అంటే.
నేను ఇందాక
చూపించా కదా, ఆ గ్లాసుడు అయితే అయిందనమాట నెయ్యి. మళ్ళీ ఈసారి సగానికి అయితే పెరుగు మీగడ అయితే తీసాను.
గిన్నె
ఇక గిన్నె మొత్తం నిండాక మళ్ళీ నెయ్యి అయితే చేస్తాను అనమాట.
ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ కదా, ఇక సాయంత్రం పని అనమాట. ఇక పొద్దున్నే పచ్చడి చేశాను, ఇక పిల్లలు తిన్నారనేసి వాళ్ళకైతే కోడిగుడ్లు ఫ్రై చేశాను అనమాట. తినేశారు ఆల్రెడీ ఎప్పుడో. ఇక కొంచెం ఉంటే ఇక చిన్న గిన్నెలో పెట్టే పెట్
ఇక అన్నీ చదరటం అయితే అయిపోయింది అనమాట. ఇక గిన్నెలన్నీ ఒక చాట వేసేసి ఇక అప్పుడైతే అవన్నీ శుభ్రంగా కడిగేసేయాలన్నమాట. ఇక హాఫ్ డే స్కూల్స్ కదా, మా పిల్లలు అయితే బాగా ఇసికిస్తున్నారు. అసలు పని కూడా చేసుకొనివ్వట్లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వట్లేదు. మా ఖుషి అయితే అసలు ఎంత ఘనంగా ఇసుకిచ్చేస్తుందో. ఇదైతే మూడింటప్పుడు ఏమో చేసుకుంటున్నాను, వాళ్ళు ఆడుకుంటున్నారు బయట. నేను పడుకుందాం అంటే అసలు నన్ను పడుకోనే పడుకోనియట్లేదు, బాగా అల్లరి అల్లరి చేసేస్తున్నారు. నేనైతే పాలు బాగానే తాగుతాను, మా ఆయన ఏమో పెరుగు తింటారు, పిల్లలు కూడా తింటారులేండి. ఇక ఈ పెరుగు పాలు గిన్నెలు తోమాలంటే అసలు నాకు చెడ్డ చికాకు పుడుతుంది అనమాట. ఇక ఒక్కొక్క గిన్నె అయితే రెండు సార్లు తోముతాను. అసలు ఎంత ఘనంగా దానికి పట్టేసుకొని ఉంటుంది, అస్సలు పోదు. స్టీల్ పీచుతో ఒక రెండు సార్లు రుద్దితే అప్పుడు తెల్లగా వస్తుంది అనమాట.
ఇక నేను గిన్నెలు తోమి వచ్చేలోపు మా పిల్లలు చూడండి అసలు బెడ్రూమ్ ఎలా చేసేసారో, కాగితాలు దుప్పట్లు అన్నీ చిక్కు చికాకు చేసి అక్కడ పెట్టారనమాట. బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ పడేశారు. మా ఖుషి ఏమో వాటర్ బాటిల్ స్కూల్కి వెళ్ళేటప్పుడే తర్వాత ఎక్కడ ఉంటుందో కూడా తెలీదు.
ఇక ఈరోజు అయితే గురువారం కాబట్టి ఇక ఈ ఇల్లు తుడుచుకురావాలన్నమాట. ఇక అందుకని కొంచెం ఎప్పుడు చేసేదానికన్నా కొంచెం తొందరగా పని అయితే స్టార్ట్ చేసిన. ఇక పని మొత్తం కంప్లీట్ అయింది. ఇక బట్టలు బట్టలు ఒకటి మడత పెట్టి ఇల్లు తుడిస్తే ఇక అయిపోయినట్టే.
మ్యాక్సిమం అయితే సాధారణంగా నేను బట్టలు మడత పెట్టను, ఏముందిలే ఖాళీగా ఉన్నాం కదా అనేసి, ఇక టైం ఎలాగో ఉందిగా అనేసి ఇక ఎలాగో వీడియో కూడా తీసుకోవచ్చు అనేసి ఇక అక్కడ ఫోన్ అక్కడ పెట్టి వీడియో తీసుకుంటా ఇక బట్టలు అయితే మడతేస్తున్నాను.
ఇక ఈ ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇక అన్నం వండి పిల్లలకి స్నానం చేయించుకొని వాళ్ళకి అన్నం పెట్టి ఇక వాళ్ళని పడుకోబెట్టడం, వాళ్ళతో కొద్దిసేపు ఆడుకోవటం సరిపోతుంది అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఇవాళ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండోయ్.